జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
తుమ్మెద ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. నల్లా నల్లాని వాడు చల్లాని మనసోడు, నల్లా నల్లాని వాడు చల్లాని మనసోడు, జానకమ్మ సరిజోడే తుమ్మెదా. అందాల జంట వీరే తుమ్మెదా. జానకమ్మ సరిజోడే తుమ్మెదా. అందాల జంట వీరే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, కౌసల్యా తనయుడంట తుమ్మెదా. స్వామి కోసల రాముడంట తుమ్మెదా. కౌసల్యా తనయుడంట తుమ్మెదా. స్వామి కోసల రాముడంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, చిరునవ్వు నవ్వితే తుమ్మెదా. ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. చిరునవ్వు నవ్వితే తుమ్మెదా. ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
కోదండము దాల్చిన కోదండ రాముడు, కోదండము దాల్చిన కోదండ రాముడు కళ్ళెత్తి చూస్తేను తుమ్మెదా. ఇలా కనకాభిషేకాలు తుమ్మెదా. కళ్ళెత్తి చూస్తేను తుమ్మెదా. ఇలా కనకాభిషేకాలు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతిపడతే, శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతిపడతే కలలుగనే పురుషుడే తుమ్మెదా. స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. కలలుగనే పురుషుడే తుమ్మెదా. స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.